BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అంగరంగ వైభవంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పోలీస్ పెరేడ్ మైదానం నందు పండుగ వాతావరణంలో అట్టహాసంగా నిర్వహించిన జిల్లా యంత్రాంగం. ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు, శకటాల స్థాల్స్, ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన డాగ్ షో. అంగరంగ వైభవంగా పండగ వాతావరణంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు స్థానిక పోలీస్ పెరేడ్ మైదానంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. వేదిక వద్దకు చేరుకున్న జిల్లా కలెక్టర్కు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ జాతీయ పతాక ఆవిష్కరణ గావించి, జాతీయ గీతాలాపన అనంతరం పోలీస్ పెరేడ్ మైదానంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతో కలిసి ఓపెన్ టాప్ వాహనం పోలీస్ పెరేడ్ మైదానంలో సందర్శించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం కలెక్టర్ జిల్లా ప్రగతి నివేదికను సభను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రభుత్వ అభివృద్ధి పథకాలను తెలిపే శకటాల ప్రదర్శన, విద్యాశాఖ, డ్వామా, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ, క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు, 108, 104, పర్యాటక శాఖ, పరిశ్రమల శాఖ, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ, skill development, PM Vishwakarma, PM internship, housing, Swarnandhra vision 2047, వ్యవసాయ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్ కార్పొరేషన్, సంచార పశు వైద్య శాఖ, పశు ఆరోగ్య శిబిరాలపై శకటాలను ప్రదర్శించారు. వీటిలో మొదటి బహుమతి డిఆర్డీఏ హౌసింగ్ ప్లానింగ్, రెండో బహుమతి డ్వామా మున్సిపల్ కార్పొరేషన్, మూడో బహుమతి వ్యవసాయ శాఖ కైవసం చేసుకున్నాయి. స్పెషల్ బహుమతిని పోలీస్ డిపార్ట్మెంట్ వారికి వరించింది. పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన పోలీస్ జాగిలాల ప్రదర్శన సందర్శకులకు ఆకట్టుకున్నాయి. ఆకట్టుకున్న సాంస్కృతిక కళాపాలు రూపాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంజేపీఏఏ పీబీసీ డబ్ల్యూఆర్ఎస్ మహాత్మా జ్యోతి బాపులే గురుకుల పాఠశాల బాలికలు తిరుపతి జయహో జయహో, జిల్లా పరిషత్ హై స్కూల్ పునిగుండ్రం మండలం విద్యార్థులు నింగి వంగి నేల పొంగి, ఎంజేపీఏఏ పీబీసీడబ్ల్యూఆర్ఎస్ బాలికలు తిరుపతి రంగోలీ బారె డోలువా, జిల్లా పరిషత్ హై స్కూల్ మంగళం ట్రెండ్స్ విద్యార్థులు గల్లు గల్లు, ఎస్ఓఎస్ చిల్డ్రన్స్ స్కూల్ ఏర్పేడు విద్యార్థులు నేషనల్ మిక్స్ సాంగ్స్, శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ కాలేజ్ విద్యార్థినులు ఎంఐఎంఈ ప్రదర్శనలు ఆకట్టుకోగా పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు ప్రదర్శనకు మొదటి బహుమతి గర్ల్స్ హై స్కూల్ తిరుపతి, రెండో బహుమతి ఎంజేపీఏఏ పీబీ సిడబ్ల్యూఆర్ఎస్ బాలికలు తిరుపతి వారికి మూడో బహుమతి వచ్చింది. ప్రతిభ కనుపరిచిన జిల్లా అధికారులకు, ఉద్యోగులకు, పోలీస్ అధికారులకు, సిబ్బంది సుమారు 500 మంది ప్రశంసా పత్రాలు, పోలీస్ మెడల్స్ను అందించారు. అనంతరం ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 విజయవంతం చేయడంతో పాల్గొన్న అధికారులకు ప్రశంసా పత్రాలను కలెక్టర్ అందించారు. వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్, నగరపాలక కమిషనర్ మౌర్య, ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో కలిసి పరిశీలించగా Gudur sub collector Raghavendra Meena, DRO Narasimhulu, ఆర్డీఓలు రామ్మోహన్, భానుప్రకాష్ రెడ్డి, కిరణ్మయి తదితరులు అధికారులు కలెక్టర్ వెంట ఉన్నారు. మహిళా police station, cyber crime wing, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ సెర్ప్, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ, మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్, వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, పట్టు పరిశ్రమ శాఖ, పర్యాటక శాఖ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, చేనేత మరియు జౌళి శాఖ, మత్స్యశాఖ, అటవీ శాఖ, పశుసంవర్ధక శాఖ వారు ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించి గ్రామీణ అభివృద్ధి సంస్థ తిరుపతి జిల్లాకు సంబంధించిన ఉన్నతి పథకం ద్వారా ఎస్సీ స్వయం సహాయక సంఘాల సభ్యులకు 5 మందికి ఆటోలను పంపిణీ చేశారు. 2198 స్వయం సహాయక సంఘాల్లోని 2,00,300 మంది సంఘ సభ్యులకు బ్యాంకు లింకేజ్, శ్రీనిధి, ఉన్నతి పథకాలు లబ్ధిదారులకు రూ. 2078.
పరిశ్రమల స్థాపనతో ఇండస్ట్రియల్ హబ్గా పలు అత్యున్నత ప్రమాణాలు కలిగిన కేంద్ర రాష్ట్ర యూనివర్సిటీలు ఐఐటి, ఐసర్, శ్రీ సిటీ నందు triple IT, culinary institute, agriculture veterinary, Sri Venkateswara Vedic, Sri Padmavathi మహిళా యూనివర్సిటీలు, state institute of hotel management తదితర విద్యా సంస్థలు కలిగిన ఎడ్యుకేషన్ హబ్గా మైస్ టూరిజం, ఆధ్యాత్మిక పర్యాటకం, బీచ్ టూరిజం, లీజర్ టూరిజం వంటి అవకాశాలతో టూరిజం హబ్గా, అత్యున్నత వైద్య సదుపాయాలు కలిగి మెడికల్ హబ్గా, వాకాడు మండలం నందు ప్రముఖ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఏర్పాటు కలిగి ఇలా అన్ని రంగాల్లో మన తిరుపతి జిల్లా త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నదని తెలుపుటకు సంతోషిస్తున్నాను. స్వర్ణాంధ్ర 2047 మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సమర్థవంతమైన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వికసిత్ భారత్ అట్ 2047 జాతీయ దృక్పథానికి అనుగుణంగా స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ను సంపన్న ఆరోగ్య మరియు సంతోషకరమైన రాష్ట్రం అనే నినాదంతో రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి రూపొందించి డిసెంబర్ 13న ఆవిష్కరించడం జరిగింది. అలాగే మన తిరుపతి జిల్లా యొక్క 5 సంవత్సరాల విజన్ డాక్యుమెంట్ను 2024 నుంచి 2029 సంవత్సరం వరకు రూపొందించుకొని 15% వృద్ధి రేటు లక్ష్యంగా సాధన దిశగా అడుగులు వేస్తున్నాం.
ఏర్పాటు చేసినటువంటి ప్రగతి శకటాల ప్రదర్శన దయచేసి నమస్కారం. చక్కటి శకటాలను మన కోసం ఐఐసి మరియు డిఐసి శకటం సిద్ధంగా ఉండాలండి. పేదరికం స్వర్ణ.
ప్రజల వద్దకే తనిఖీ ప్రక్రియను పింక్ బస్ ద్వారా 2024 నుండి ప్రారంభించడం జరిగింది. 3 ప్రధాన క్యాన్సర్లకు రొమ్ము, గర్భాశయం మరియు నోట్ల సహాయంతో పంటలలో ఉన్నటువంటి పురుగులు, తెగుళ్లు, పోషక లోపాలను గుర్తించి సరైన సూచనలు, సలహాలు అందించేటటువంటి సాంకేతికతను అందుబాటులోకి తీసుకొచ్చింది. 100% ప్రకృతి సేద్యం చేయాలనేటటువంటి పంటల సాగును ప్రోత్సహించి అధిక ఉత్పత్తులు సాధించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరికీ ఎటువంటి పోషక లోపాలు లేకుండా పుష్టిగా పోషక భద్రతను కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. వ్యవసాయానికి పెట్టుబడి సహాయంగా అన్నదాత సుఖీభవ మరియు
డాగ్ షైనీ, క్యాండీ, లీలా. ఈ మేము కూడా మీలాగే ఒక పుష్పగుచ్చి ఇచ్చి మా విన్యాసానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి గారు షైనీ అనే డాగు పుష్పగుచ్చి ఇచ్చి ముఖ్య అతిథి గారికి తన యొక్క వందనం తెలియజేస్తుంది.
सैनी उठ, सैनी बैठो, सैनी नमस्ते।
శబాష్ శబాష్. షైనీ మధ్య బాంబులు ఉన్నాయని, అవన్నా ఇవన్నాయని చాలా మంది చెప్తుంటారు. కాబట్టి పోలీసులు ఎలా పసిగట్టగలుగుతారు?